Hello everyone, welcome back to our channel. ఈరోజు మా ఏరియాలో బోనాలు జరుగుతున్నాయి. మేము కూడా బోనాలు సెలబ్రేట్ చేసుకుంటున్నాము. బోనం ఎలా తయారు చేస్తున్నారో, అది నేను ఎలా చేస్తానో చూద్దాం. నైవేద్యం కోసం బోనంలో పెట్టడానికి అమ్మవారికి నైవేద్యం కోసం వైట్ అన్నం వండుతున్నాము. బియ్యం కడిగేసుకొని అందులో వాటర్ తగినంత పోసుకొని గ్యాస్ పై పెట్టి మూత పెట్టాలి. ఈ అన్నంలో గంజి గిట్ల ఏమీ వంపకూడదు. అందులోనే సరిపడే నీళ్ళు పోయాలి. అన్నంతో పాటు చింతపండుతోటి, చింతపండు పచ్చి పులుసు, దీనికి రెండు కాంబినేషను, వైట్ అన్నము, చింతపండు పచ్చి పులుసు, పచ్చిమిర్చి, ఉప్పు వేసి వాటిలో అన్నీ వేసి రెండింటిని కొంచెం వాటిని మిర్చిని చూర చూర అయ్యేంత వరకు కొంచెం దాన్ని ప్రెస్ చేయాలి. అందులో ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. పచ్చి పులుసులో ఆనియన్ కట్ చేసి వేసుకున్న తర్వాత దీన్ని ఏం పోపు వేయొద్దు. రెడీ అయిపోయినాయి పచ్చి పులుసు మరియు తెల్ల అన్నము. దాంట్లోనే దాంతోపాటు బెల్లం సాక అండి. బెల్లంతో సాక పెట్టడానికి బెల్లం వేయాలి వాటర్లో. ఇప్పుడు బోనంని తయారు చేయడానికి నేను సున్నం వాడుతున్నాను. గ్రీన్ కలర్లో సున్నం డబ్బా దొరుకుతుంది. ఆ సున్నం డబ్బాతో ఆ బోనంకి మొత్తం, బోనం కుండకి మొత్తం సున్నం రాస్తున్నాను. కింది సైడ్ మొత్తం సున్నం రాసేసాను. పైన సైడ్ ఇప్పుడు కింది సైడ్ భాగం అయిపోయింది బోనం కుండది. దానిపైన భాగంలో పెట్టడానికి మరో చిన్నది చెంబు తీసుకున్నాను. దానిపైన కూడా సేమ్ సున్నం పూసాను. అలాగే కింద దానికి ఎలా పూసానో అలాగే పైన దానికి కూడా అలాగే సున్నం పూసాను. ఎంత ఉందో అంతవరకు పూసాను. అదే బోనం కుండకు కింది సైడు సున్నం పూసాను కదా, పైన సైడు ఆయిల్ రాస్తున్నాను. ఎందుకంటే పసుపు చల్లితే ఆ పసుపు అనేది కింద పడిపోకుండా ఆయిల్ రాసేసి దానిపైన పసుపు చల్లుతున్నాను. జాగ్రత్తగా పసుపు చల్లుతున్నాను. వైట్ కలర్ కింద సున్నం ఉంది కాబట్టి సున్నం పైన పసుపు పడితే రెడ్ కలర్ అయిపోతుంది సున్నం మొత్తము. జాగ్రత్తగా సున్నం మీద పడకుండా పసుపును చల్లుతున్నాను. ఆయిల్ రాసిన తర్వాత జల్లెడతోటి కూడా పసుపును వేస్తారు. సున్నం మీద పడకుండా చేయితోటి వేస్తున్నాను.
పసుపు సున్నంకి మధ్యలో కుంకుమ బొట్లు పెడుతున్నాను. ఇలా చుట్టూ మొత్తం పెట్టాక పైన సైడ్ కూడా కుంకుమ బొట్లు పెట్టాను. బోనం పైన పెట్టే దానిపైన కూడా కుంకుమ బొట్లు పెట్టాను. బెల్లం వేసిన వాటర్ అండి, అది సాకకు పోస్తారు, దానికి కూడా కుంకుమ బొట్లు పెట్టాను. ఈ విధంగా బోనం రెడీ అయిపోయింది. నేను బోనంని డెకరేట్ చేసిన తర్వాత వండిన నైవేద్యం అన్నము అందులో 5 సార్లు వేశాను. నైవేద్యం అన్నం ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వండుతారు. నేను మాత్రం తెల్లన్నం వండాను. దాని మీద పచ్చి పులుసు పెట్టాను. దానిపైన బియ్యం వేసిన మరో డెకరేటెడ్ చేసిన చిన్న బోనం పెట్టాను. ఆ బోనంకి పువ్వులు కట్టడానికి పువ్వులు గుచ్చి బోనంకి కట్టాను. నేలపైన బియ్యం పోసాను. అదే బియ్యం మీద ఈ బోనంని పెట్టాను. దాని లోపల వేపాకు పెట్టి మండలు పెట్టి, వేపాకు మండలు పెట్టి దానిపైన దీపం పెట్టడానికి ఫస్ట్ వేపాకు మండలు పెట్టిన. దీపం పెట్టడానికి కూడా ఆ కంచార్తులకు కుంకుమ పసుపు బొట్లు పెట్టాను. పెట్టి దాని రెండింటిని కలిపి బోనంపై పెట్టాను. వేప కొమ్మల పైన పెట్టాను. దాంట్లో ఆయిల్ వేసి దీపం ముట్టించాను. నేను కూడా రెడీ అయిపోయా బోనం ఎత్తుకోవడానికి. ఫైనల్గా బోనం ఎత్తుకున్నాను బోనము. ఈ బోనాల పండుగను పంటలు బాగా పండాలని, వర్షాలు బాగా పడాలనేసి ప్రతి విలేజ్లో సెలబ్రేట్ చేసుకుంటారు. అమ్మవారి దగ్గరికి బోనంని తీసుకొని వెళ్ళాను. తీసుకొని అమ్మవారికి సమర్పించాను. కొబ్బరికాయ కొట్టాను. ఈ విధంగా బోనాల పండుగ సెలబ్రేషన్ చాలా బాగా జరిగింది.